మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కాంట్రాక్ట్ వ్యవస్థను కాంట్రాక్ట్ వ్యవస్థను పెండింగ్ లో ఉన్న జీతాలు పెండింగ్ లో ఉన్న జీతాలు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాలు రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వ్యవస్థను పోరాడదాం. పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గట్టిగా నశించాలి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. పోరాడదాం పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు. కార్మికుల ఐక్యత. ఉద్యోగులుగా పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు. కార్మికుల ఐక్యత. కొంచెం ముందుకు రా తమ్ముడు, కొంచెం ముందుకు రా.
వచ్చింది వచ్చింది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు నశించాలి. ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు నెలల ఇరవై రోజుల జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా చేయడం జరుగుతా ఉన్నది. మెరుపు ధర్నా చేయడం జరుగుతా ఉన్నది. కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి హుజురాబాదు, జగిత్యాల, ఉమ్మడి జిల్లాలో హుజురాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, తర్వాత గోదావరి కానీ పెద్దపల్లి లాంటి ప్రాంతాలలో కొన్ని చోట్ల నాలుగు నెలల నుంచి కూడా జీతాలు ఇవ్వట్లేదు. హుజురాబాద్ లో నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. కరీంనగర్ లో రెండు నెలల ఇరవై రోజుల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. పెద్ద ఎత్తున జాతరలు జరుగుతా ఉన్నాయి. పోయినసారి పండగ జరిగింది, సంక్రాంతి పండగ కూడా కార్మికులకు జీతాలు ఇవ్వమంటే ఇవ్వలేదు. ఈరోజు సమ్మక్క సారక్క జాతర నడుస్తా ఉన్నది. ఈ జాతర సందర్భం కూడా జీతాలు ఇవ్వమంటే బడ్జెట్ లేదని చెప్పేసి అధికారులు అటు కాంట్రాక్టరు చెప్తా చెప్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. రెండు నెలల నుంచి కార్మికులు జీతాలు ఇవ్వలేకపోవడం వల్ల ఈరోజు కిరాయిలు కట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. కిరాయిలు కట్టలేని పరిస్థితి, ఇంట్లో కిరాణా సామానం లేదు, తర్వాత పిల్లల ఫీజులు కట్టాలని ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫీజులు కట్టాలని చెప్పేసి విద్యా సంస్థల వాళ్ళు వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. ఒకవైపు ఇంట్లో ఉప్పు, పప్పు, నూనె ఇట్లాంటి ఏవి లేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థనే తొలగించాలి. వీళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులైన కనీసం గుర్తించండి అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. లేకపోతే అవసరమైతే మెరుపు సమ్మె లాంటివి చేస్తాం, అవసరమైతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని సందర్భంగా ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.